ప్రభాకర్ గారు, చిక్కుడు ప్రభాకర్ గారు, వారితో పాటు అవనూరి మదన్న గారు ఇద్దరు కూడా. ముందుగా ప్రభాకర్ గారితో మాట్లాడదాం. ప్రభాకర్ గారు నమస్కారం అండి.
నమస్తే.
ఎస్, అంటే గతంలో కూడా శాంతి ఒప్పందాలకు సంబంధించి లేకపోతే చర్చలకు సంబంధించి నాకు తెలిసి వైఎస్ఆర్ హయాంలో ఒకసారి జరిపే ప్రయత్నం చేశారు. అప్పుడు వాళ్ళు అడవుల్ని వదిలి హైదరాబాద్కు వచ్చి నల్లమల ఫారెస్ట్ నుంచి ఒక రోజు ఉండి మాట్లాడి వెళ్ళారు. కాకపోతే ఆ తర్వాత మళ్ళీ యథామామూలే, ఆ తర్వాత చర్చలు ముందుకు వెళ్ళలేదు. చర్చల్లో పాల్గొన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా ఎన్కౌంటర్ జరిగింది అప్పుడు. సో చర్చలు ఎంతవరకు సఫలమయ్యాయంటే తెలియదు, కానీ చర్చలు జరిగింది మాత్రం నాకు తెలిసి అప్పుడే. ఇంకా తర్వాత చర్చలు ఎప్పుడూ జరగలేదు. కాకపోతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అదే దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ అంశాన్ని కొంచెం సీరియస్గా తీసుకొని ఆపరేషన్ కగార్ పేరుతోటి మొత్తం అందరినీ కూడా తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏంటి మావోయిస్టులు ఏం చెప్తున్నారు, ఎటువంటి చర్చలు అంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వానికంటే, ఏం చెప్తారండి ప్రభాకర్ గారు?
ఈ మధ్యనే జస్టిస్ చంద్రకుమార్ గారు, హరగోపాల్ లాంటి వాళ్ళు మేధావులు కొందరు రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టేసి కగార్ను నిలిపివేసేందుకు ఇరుపక్షాలు మొత్తంగా కూడా కూర్చొని చర్చించుకోవాలి, ఇరుపక్షాల నుంచి హింస ఆగాలి అని చెప్పేసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఈ నెల గత నెల 24th 26th జరిగింది. దాని తర్వాత మొన్న మావోయిస్టుల నుండి కూడా ఆ సమావేశాన్ని ఆహ్వానిస్తూ అదేవిధంగా చర్చలకు మేము సిద్ధము అని చెప్పేసి అని ఇప్పుడు మీరు ఈ టీవీలో చూపెడుతున్న లేఖ పేపర్లో, సోషల్ మీడియాలో నేను కూడా చూశాను. అయితే మీరు అన్నట్టు 2004లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలకు నాటి విప్లవ పార్టీలను అన్నింటినీ కూడా ఆహ్వానించింది. అందులో భాగంగా జనశక్తి, నాటి పీపుల్స్ వార్ రెండు కూడా చర్చల్లో పాల్గొన్నాయి. కానీ ఆ చర్చలు సఫలీకృతం కాకపోగా ఆ చర్చల లోపట ప్రతిష్టంభన ఏర్పడి ఫైనల్గా 2005 జనవరి నాటికి మొత్తమే చర్చలు ముగిసిపోయి మళ్ళీ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మీరు అన్నట్టు అప్పటి నుండి ఇప్పటి వరకు 20 సంవత్సరాల నుంచి మళ్ళీ ఎప్పుడు కూడా చర్చల ప్రతిపాదన రాలేదు. ఇప్పుడు చర్చల ప్రతిపాదన వచ్చింది. జస్టిస్ చంద్రకుమార్ గారు, ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అదేవిధంగా ఇతరులు చాలా మంది కూడా గత నెల నుంచి ఈ 5 రాష్ట్రాల లోపట ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా ఇలాంటి రాష్ట్రాల లోపల మొత్తం ఆంధ్రప్రదేశ్, ఈ రాష్ట్రాల లోపల మొత్తంగా కూడా ఇరువైపులా హింస ఆగాలనేది మేము అందరం కోరుకుంటున్న విషయం. ఎందుకొరకు అనంటే ఈ దేశానికి మూలవాసులైన ఆదివాసులను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. రెండు విషయాలు ముఖ్యంగా ఇవాళ విప్లవ పార్టీలు భూమిని కేంద్రంగా చేసుకొని నడపాలని గత కొద్ది రోజులుగా వాళ్ళు నడుపుతున్న విషయాన్ని మనం చూస్తాము. అదేవిధంగా ప్రభుత్వాలు వాళ్ళ అభివృద్ధి పేరు మీద పెద్ద ఎత్తున ఒక రోడ్లు ఇంకా మిగతా కమ్యూనికేషన్ సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ మౌలిక విషయాలైన కూడు గూడు గుడ్డ గురించి పెద్దగా అభివృద్ధి లేని విషయాన్ని కూడా మనం పరిశీలిస్తా ఉన్నాం. ఇటువంటి సమయం లోపట మొత్తంగానే రాజ్యాంగానికి అతీతంగా, చట్టానికి అతీతంగా విప్లవ పార్టీలను తూర్చేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు ప్రభుత్వాలు పెద్ద ఎత్తున హింసకు పాల్పడతా ఉన్నాయి. ఇవాళ మనకు అందుతున్న వార్తలను చూస్తే దేశవ్యాప్తంగా అక్కడ ఎక్కడైతే హింస జరుగుతూ ఉందో అక్కడ ఒకరు ఇద్దరు నక్సలైట్లు ఉంటే వాళ్ళతో పాటు 10-15 మంది ఆదివాసులను కూడా చంపుతున్నారు అని చెప్పేసి వార్తలు అందుతున్నాయి. సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మీలాంటి టీవీలు వాటిని అదేవిధంగా పత్రికలు, electronic, print, social, mass media మొత్తంగా కూడా క్షణక్షణం బయటికి పెడతా ఉంది. అటువంటి సమయం లోపట ఒక మానవతావాదులుగా, అదేవిధంగా ప్రజల సంక్షేమం కోరుకునే వారిగా, అదేవిధంగా ప్రజల అభివృద్ధి కోరుకునే వారంగా చర్చలను ఆహ్వానిద్దాం. ఇరుపక్షాలు కూర్చొని సమస్యలు ఎక్కడున్నాయో పరిష్కరించుకునేటందుకు వాళ్ళ వైపు నుండి, అసలు ప్రభుత్వం వైపు నుండి రెండు కూడా ఆయుధాలు మొత్తమే వదిలిపెట్టు, ప్రభుత్వము వదిలిపెట్టొద్దు, వాళ్ళు కూడా వదిలిపెట్టు. ఎవరి ఆయుధాలు వాళ్ళు పట్టుకొని కొద్ది కాలం కాల్పులు విరమించి, అదేవిధంగా ఎవరి కూడా హింసకు పాల్పడకుండా సమస్య ప్రాతిపదిక మీద చర్చించాలి. 2004లో చర్చలు జరిగినప్పుడు ప్రధానంగా భూమి సమస్య ముందుకొచ్చింది. భూమి సమస్య ముందుకొచ్చినప్పుడు చర్చలు అయిపోయిన తర్వాత భూమి సమస్యను నేను, తారకం గారు అధ్యక్షుడుగా, అదేవిధంగా నేను కన్వీనర్గా, ఇంకా చాలా మంది బుర్రరాములు లాంటి వాళ్ళు, ఇంకా చాలా నరేంద్రనాథ్ లాంటి వాళ్ళు, అదేవిధంగా విజయ్ కుమార్ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భూమిని పంచటందుకు ప్రభుత్వానికి ఉన్న అవకాశాలు మొత్తంగా కూడా పేదలకు వాటి మీద ప్రజాభూమి కమిషన్ వేసి భూమిని సర్వే చేసి దాదాపు 17-18 రకాల భూములు సమాజంలో ఉన్నాయి. అవి పేద ప్రజలకు పంచటందుకు అవకాశంగా ఉన్నాయి.
రైట్.
ఒకటి పొరంబోకు భూములు, అదేవిధంగా 2 చెరుశిఖం, 3 కుంటశిఖం, అదేవిధంగా ఇంకా కంచె భూములు, ఈ విధంగా ఎన్నో భూములు ఉన్నాయి. భూమి ఆధారంగా ఏర్పడ్డ ఉద్యమం కాబట్టి ప్రభుత్వం కనుక పంచితే ఇవాళ ఈ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పేసి నేను కూడా ఇవాళ భావిస్తాను.
ఓకే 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 ప్రభాకర్ గారు, ఒక్కసారి చంద్రకుమార్ గారు కూడా జాయిన్ అయ్యారు, హైకోర్టు రిటైర్డ్ జడ్జి. వారితో ఒకసారి మాట్లాడి ఆ తర్వాత మదన్నతో మాట్లాడితే ప్రయత్నం చేద్దాం.